Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి ప్ర‌తిప‌క్ష నేత హోదా జనమే ఇవ్వలేదు, ఇంకా నేనేలా ఇస్తాను అని నిన్న చంద్రబాబు నాయుడు ఈ అంశం మీద ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పటిదాకా ఇదే అంశాన్ని మనం ఈరోజు అనాలిసిస్లో భాగంగా తీసుకోవడం జరిగింది. ఇదే అంశం మీద అనేక సార్లు టీడీపీ ఈ ఏడాదిన్నర కాలంగా మాట్లాడుతూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని ఎక్కడైనా విమర్శలు చేయాలన్నా, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాలన్నా ఇదే అంశాన్ని టీడీపీ హైలైట్ చేస్తూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని అవసరమైతే అసెంబ్లీకి రమ్మని కూడా వాళ్ళు ఇన్వైట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అవసరమైతే అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి అడిగితే తాము ఏ అంశం మీదైనా చర్చకు ఒప్పుకుంటామంటూ కూడా అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామ్ లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చొని మొదటి సమావేశాల్లోనే ఆయన అసెంబ్లీకి రావాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇలా అనేక రకాల ఈక్వేషన్స్ వచ్చాయి ఏదైతే ఈ ఏడాదిన్నర కాలంగా. అయితే ఒక దశలో అందరూ కూడా ఏమనుకున్నారంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోతే టీడీపీని బలవంతంగా ఆయన అసెంబ్లీకి రప్పించే ప్రయత్నం చేస్తుందేమో అనుకున్నారు. ఎందుకంటే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ఇన్ని నెలలుగా టీడీపీ గౌరవం ఇస్తూ వచ్చింది. ఇటు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా ఎన్నోసార్లు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే బాగుండేది అని చెప్పేసి. సో ఏదైతే వాళ్ళు మాట్లాడుతున్న మాటలకు అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డికి అత్యంత ప్రయారిటీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మాత్రం స్టార్టింగ్లో. ఇప్పుడు ఆయన కొన్ని పరిణామాల తర్వాత తను తాను మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బట్ వెండెట్టా పాలిటిక్స్కి ఎప్పుడు కూడా పెద్దపీట వేయరు చంద్రబాబు నాయుడు. కొంత సోబర్గానే వెళ్లే వ్యవహారంతో ఉంటుంది ఆయన యాటిట్యూడ్ మొత్తం కూడా. అలాంటి సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డికి ఆయన ఎన్నో అవకాశాలు ఇచ్చారు. స్టార్టింగ్ మనం చూసిన నిజానికి జగన్మోహన్ రెడ్డికి గత ఎన్నికల్లో 151 సీట్లు వచ్చినాయి 2019లో. 151 సీట్లతో ఒక one side mandate, one side అంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ అది. ఆ మ్యాండేట్ వచ్చిన తర్వాత ఎవరైనా సరే ప్రజలతో ఒద్దిగ్గా ఉంటారు, తమ పరిపాలన మీద ఒక సాఫ్ట్ కార్నర్తో ఒక ముద్రేసే ప్రయత్నం చేస్తారు. మాటకు ముందు జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పేవాళ్ళు, 151 సీట్లు వచ్చినాయన్న అహంకారం ఆయన తలకెక్కిందో ఏమో కానీ మొత్తానికైతే తాను 30-35 ఏళ్ల పాటు అధికారంలో ఉంటానంటూ కూడా మాట్లాడేవాళ్ళు. అది కేవలం మాటల వరకే పరిమితమైంది. బట్ ఆయన చేతలు మాత్రం చాలా డిఫరెంట్గా ఉండేవి. 5 ఏళ్ల పాటు ఆయన అరాచక పాలన గుర్తుగానే ఆయనకు 11 సీట్లకే మొన్న ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. నిజానికి 175 సీట్స్ ఉన్నాయి ఇప్పుడు అసెంబ్లీలో. 175 సీట్స్కి ప్ర‌తిప‌క్ష హోదా రావాలి అంటే జగన్మోహన్ రెడ్డికి మినిమం కనీసం 19 సీట్లన్నా రావాల్సి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డిని మాత్రం నిజంగానే ఆయన మాటకు ముందు చంద్రబాబు నాయుడిని గతంలో 23 సీట్లు అన్నప్పుడల్లా చంద్రబాబు నాయుడు 23 సీట్లు వచ్చిన సమయంలో 2019లో ఎప్పుడు మాట్లాడినా కూడా దేవుడి స్క్రిప్ట్ అంటూ మాట్లాడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గతంలో 2014లో టీడీపీ అధికారంలో ఉంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని చిటికలో పడగొడతానంటూ రాజ్భవన్ ముందు జగన్మోహన్ రెడ్డి సవాల్ చేశారు. దానిలో భాగంగానే ప్రభుత్వం అలర్ట్ అయింది. సో 23 మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఆ రోజు టీడీపీ జెండా కప్పుకునే ప్రయత్నం చేశారు.
అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు టార్గెట్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఇక 151 సీట్లు వచ్చి చంద్రబాబు నాయుడు 23 సీట్లకే పరిమితమైన 2019 నుంచి కూడా అటు అసెంబ్లీలో కానీ ఇటు బయట కానీ ఇదే దేవుడి స్క్రిప్ట్ అంటే అంటూ కూడా మాట్లాడేవాళ్ళు. మా దగ్గర నుంచి 23 మందిని తీసుకుంటే ఆ 23 మంది మాత్రమే చంద్రబాబు నాయుడికి దేవుడు ఇచ్చారు అని చెప్పి ఇదే దేవుడి స్క్రిప్ట్ అంటూ మాట్లాడేవాళ్ళు. కానీ 2019 వచ్చేటప్పటికే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి మాత్రం మొత్తం ఉల్టా అయింది. అదే 23 సీట్లు చంద్రబాబు నాయుడుకి వస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం 11 సీట్లకే మనం పరిమితమయ్యారు. ఇప్పుడున్న 175 సీట్స్ ప్రకారం ప్ర‌తిప‌క్ష నేత హోదా రావాలి అంటే ఆయనకు కనీసం 19 సీట్లన్నా రావాలి. కానీ ఈరోజు జనమే అది యాక్సెప్ట్ చేయలేదు, జనమే ఒప్పుకోలేదు. జగన్మోహన్ రెడ్డి ప్ర‌తిప‌క్ష నేతగా కూడా పనికి రాడు అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు మాత్రమే ఇచ్చారు ఈ రోజున. అందుకే ఈరోజు 11 రెడ్డి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని టీడీపీ సోషల్ మీడియా టార్గెట్ చేస్తూ వస్తుంది. సో ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డికి ఆ మ్యాండేట్ వచ్చిన తర్వాత అసలు ఆ పార్టీ నేతలు ఎవరు కూడా బయటికి రాలేదు, తలెత్తుకోలేని పరిస్థితి. మెజారిటీ చోట్ల తలపండిన సీనియర్ నేతలు సైతం డిపాజిట్ కోల్పోయిన సిచ్యువేషన్ అయితే ఉంది. అలాంటి సిచ్యువేషన్ నుంచి స్టార్టింగ్లో మనం చూస్తే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి జగన్మోహన్ రెడ్డి. ప్రమాణ స్వీకారం చేసే క్రమంలో ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి అయితే ప్ర‌తిప‌క్ష నేత హోదా కూడా లేదు కాబట్టి, ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యేనే కాబట్టి ఏదైతే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది ఫస్ట్ టైం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తాను పులివెందుల పర్యటన అని చెప్పేసి తాను బయటికి వెళ్లాల్సి ఉందని రిక్వెస్ట్ చేశారు. అందుకే ఆ రోజున స్పీకర్తో పాటు సభానాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని ప్రోటోకాల్ ప్రకారం ఆయన వెనుకుండాల్సిన ముందు పెట్టి ప్రమాణ స్వీకారం చేయించారు. అంతేకాదు అయితే ఇది ఈ అంశం మీద జగన్మోహన్ రెడ్డి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అసెంబ్లీ స్పీకర్ని రిక్వెస్ట్ చేశారు, కార్యదర్శిని కూడా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ కూడా చేశారు పాపం. ఇక అందరితో పాటు ఎమ్మెల్యేలతో పాటే జగన్మోహన్ రెడ్డి మామూలుగా రావాల్సి ఉంటుంది అసెంబ్లీలోకి, అందరితో పాటు ఎమ్మెల్యేలతో పాటు. కానీ ఆయన స్పెషల్గా ఆ రోజు వెనక్ గేట్ నుంచి స్పెషల్ ఎగ్జామ్షన్ తీసుకొని మరి వెనక్ గేట్ నుంచి వచ్చారు. ఈ రెండు విషయాల్లో కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యేప్పటికి కనీసం పూర్తిగా వారం రోజులు కూడా కాలేదు. ఆ వారం రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి విషయంలో అంతే సోబర్గా ఉన్నారు చంద్రబాబు నాయుడు. 52 రోజుల పాటు తనను జైల్లో పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంత సానుకూలతతో ఎందుకున్నారు అని టీడీపీ క్యాడర్ కూడా చంద్రబాబు నాయుడిని విమర్శలు చేసింది ఆ రోజున. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఎవరేమనుకున్నా పోనీ అన్నట్టుగా అదే సానుకూలత చూపించారు జగన్మోహన్ రెడ్డి మీద, అదే సాఫ్ట్ కార్నర్తో ఉన్నారు. ఆయన వెనక్ గేట్ నుంచి ఆయన లోపలికి రావడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డికి ముందు గేట్ నుంచి రావడానికి అందరితో పాటు ముఖం జల్లలేదు. అదేవిధంగా అంతా ఎమ్మెల్యేలు అయిపోయిన దాకా ఆల్ఫాబెటిక్స్లో జే అనే లెటర్ వచ్చిన దాకా వెయిట్ చేయడానికి కూడా ఆయన ముఖం జల్లలేదు. అందుకే ముందే ఎగ్జామ్షన్ అడగడం జరిగింది, దాన్ని కూడా యాక్సెప్ట్ చేసింది. సరే, యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆయన ఆ గ్రాటిట్యూడ్ని జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకున్నారా అంటే మరుసటి రోజు ఉదయాన్నే వాళ్ళ పేపర్లో జగన్మోహన్ రెడ్డికి చెందిన మీడియాలో ప్ర‌తిప‌క్ష నేతని అవమానించారు, ప్ర‌తిప‌క్ష నేత హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేదు అని చెప్పేసి చాలా దారుణంగా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తారు. అంటే కనీసం ఆయన ఇచ్చిన గౌరవాన్ని కూడా ఆ రోజు నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి అంటే. ఇక అక్కడి నుంచి జగన్తో పాటు ఆ మిగతా ఎమ్మెల్యేలు కూడా 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకి వెళ్ళడం మానుకున్నారు. ఆయన ఒక నిర్ణయాన్ని కూడా ప్రకటించారు, ప్ర‌తిప‌క్ష నేత హోదా ఇవ్వట్లేదు కాబట్టే నేను అసెంబ్లీ సమావేశాలకి వెళ్ళటలేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అటు స్పీకర్ కానీ ఇటు డిప్యూటీ స్పీకర్ కానీ మీరు అసెంబ్లీకి రండి, మేము మీకు ఎంత ప్రయారిటీ ఇవ్వాలో ఇస్తామని చెప్పి కూడా చాలాసార్లు ఆయన welcome చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో డబుల్ డ్యూయల్ రోల్ అనమాట. ఒకవైపు తనకు ప్ర‌తిప‌క్ష నేత హోదా ఇవ్వట్లేదు కాబట్టే అసెంబ్లీకి వెళ్ళటం లేదంటారు, ఇంకోవైపు తనకు ప్ర‌తిప‌క్ష నేత హోదా కావాలి అంటూ కూడా కోర్టు మెట్లు ఎక్కిన పరిస్థితి. అది అల్టిమేట్గా స్పీకర్ డెసిషన్, అది కోర్టు అయినా అదే చెప్తుంది ఫైనల్గా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విషయంలో తనకు ప్ర‌తిప‌క్ష నేత హోదా ఇవ్వట్లేదని కోర్టు మెట్లెక్కే పరిస్థితి. ఇక్కడ టీడీపీ వాదన ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి కనీసం 19 సీట్లన్నా వచ్చుంటే మేము ఇచ్చేవాళ్ళం అనేది టీడీపీ వాదన. బట్ ఆ విషయంలో టీడీపీ ఎక్కడ స్టబ్బోర్న్గా కూడా లేదు, చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంది జగన్ విషయంలో. వేరే యాజ్ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చినట్లయితే ఈరోజు సెకండ్ హైయెస్ట్ పార్టీగా టీడీపీ తర్వాత ఉన్న జనసేన 21 సీట్లతో ఉంది. సో ఆ తర్వాత బీజేపీ కూడా ఆ కూటమిలో భాగస్వామిగా ఉంది. ఆ మూడు పార్టీలు కలిసే మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి కలిసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసాయి కాబట్టి పార్టీల లైన్లో చూడకూడదు. సో ఆ మూడు పార్టీలు కలిసే ఉన్నాయి కాబట్టి ఆ మూడు పార్టీల తర్వాత నేను నెగిటివ్గా యాంటీగా ఉన్నాను కాబట్టి నేనే ప్ర‌తిప‌క్ష పార్టీ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి వైఎస్ఆర్సీపీని ప్ర‌తిప‌క్ష పార్టీగా తనను ప్ర‌తిప‌క్ష నేతగా గుర్తించాలంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇదే అంశం మీద కోర్టుకు కూడా వెళ్ళారు ఆయన. ఒకవైపు తనకు ప్ర‌తిప‌క్ష నేత హోదా రాలేదు కాబట్టి అసెంబ్లీకి వెళ్ళలేదని చెప్తారు. సరే, జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు, కనీసం ఆయన ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనించే ప్రయత్నం చేయలే. ఆయన తనతో పాటు గెలిచిన ఎమ్మెల్యేలు 10 మంది ఉన్నారు. ఆ 10 మంది కూడా నియోజకవర్గ ప్రజలు ఎందుకు ఓటేశారు అంటే వాళ్ళు వెళ్ళి తమ నియోజకవర్గంలో సమస్యలను అసెంబ్లీలో వినిపిస్తే వాటికి కొంత శాంటిటీ ఉంటుంది, వాటికి సంబంధించి కొంత చర్చ జరుగుతుంది, కొంత డిబేటబుల్ సబ్జెక్ట్ అవుతుంది అది. సో అధికార పార్టీ కూడా పూర్తిగా నిలదీయచ్చు కొన్ని అవకాశం ఉంటే వాళ్ళని అనేసి ఆ ఎమ్మెల్యేలు ఎంతో హోప్స్ పెట్టుకుంటారు. వాళ్ళ మీద నియోజకవర్గ ప్రజలు కూడా హోప్స్ పెట్టుకుంటారు. ఎంత ప్రెస్ మీట్లు పెట్టి ఊదరగొట్టినా జనం ఎవరు కూడా అంత ఈజీగా అంత సీరియస్గా తీసుకోరు దాన్ని. అదే అసెంబ్లీలో తమ ఎమ్మెల్యేను వెళ్ళి తమ రిప్రజెంటేటివ్ లాగా ఫీల్ అవుతారు వాళ్ళు ఎమ్మెల్యే అంటే. సో తమ సమస్యల మీద చర్చిస్తే ఆయన అంతే స్థాయిలో హక్కును చేర్చుకుంటారు, ఆయన ఎక్కువ కాలం ఎమ్మెల్యేగా నిలబడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి తాను వెళ్ళలేదు కాబట్టి ఎక్కడ తన పార్టీ ఎమ్మెల్యేలు అక్కడ వాయిస్ వినిపిస్తే వాళ్ళు ఎక్కడ ఎక్స్పోజర్ వస్తుందో వాళ్ళకనేది ఒక జలస్ అనమాట. అందుకే తన పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఆయన వెళ్ళనివ్వలేదు. సో ఓవరాల్గా అయితే ప్ర‌తిప‌క్ష నేత హోదా అనే పదాన్ని అడ్డం పెట్టుకుని ఇన్ని రోజులుగా ఒక డ్రామా నడిపించే ప్రయత్నం జరిగింది. కానీ ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి ప్రెజరైజ్ అవుతూ ఉన్నారు. ఆయన పార్టీ తరపున గెలిచిన చాలామంది ఈరోజు బొత్స లాంటి వాళ్ళకి ఒక ఎమ్మెల్సీ ఇస్తే అలాంటి బొత్సాని గడగడలాడిస్తూ ఉన్నారు. తనకు అవకాశం వచ్చినప్పుడల్లా అధికార పార్టీని ఇరుకుని పెడతా ఉన్నారు. ఒక మోషేన్ రాజు లాంటి వ్యక్తి ఈరోజు కౌన్సిల్ చైర్మన్గా ఉంటే ఎమ్మెల్సీగా, సో ఆయన అధికార పార్టీని ముప్పతిప్పలు పెడతా ఉన్నారు. మరి చట్టసభల్లో తన పార్టీ రిప్రజెంటేటివ్స్ ఉంటే అటు అసెంబ్లీలో కూడా ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఎక్స్పోజర్ వస్తుంది అనేది ఆయనగా ఆయన జ్ఞానం రావాలి. కానీ ఆయనకి ఎలాగూ లేదు. అందుకే ఆయన పార్టీ నేతలు ఈరోజు ఆయన ప్రెజరైజ్ చేస్తూ ఉన్నారు. అందుకే అసెంబ్లీకి వెళ్ళాలా లేదా అన్న ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఈరోజు బిజీగా ఉన్నారు. సో మొత్తానికైతే ఆయన సానుకూలంగా స్పందిస్తారా, సానుకూలంగా ఈ అంశాన్ని తీసుకుంటారా లేదా అనేది పక్కన పెడితే, బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది అనే అంశం మీద పూర్తి స్థాయిలో డిస్కషన్స్ చేస్తూ ఉన్నారు. అటు న్యాయ నిపుణులతో కూడా కూర్చున్నారు ఆయన. అసెంబ్లీకి వెళ్తే తనకి ఎలాంటి ప్రయారిటీ ఉంటుంది ఏంటి అనే దాని మీద అటు న్యాయ నిపుణులతో కూడా చర్చిస్తూ ఉన్నారు. తన పార్టీలో ఉన్న సీనియర్ నేతలను కూడా పిలిపించుకుంటా ఉన్నారు ఇదే అంశం మీద. అయితే ఇన్ని రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్ళినట్లయితే ఆ భయం కూడా ఉంది జగన్మోహన్ రెడ్డికి. అటు టీడీపీ తాను ఒక 5 ఏళ్ల పాటు అసెంబ్లీని ఒక క్లాస్ రూమ్ లాగా చేసేసాడు. ఒక ఎల్కేజీ యూకేజీ క్లాస్ రూమ్ లాగా చేసి అది అసెంబ్లీనా లేకపోతే బజారా అన్న తేడా లేకుండా చేసేసారు దాన్ని. ఎందుకంటే అనేక రకాలుగా బూతులు మాట్లాడిపించారు. ఎప్పుడు కూడా మనం బూతులు అసెంబ్లీలో వినిపిస్తే వాటిని ఆఫ్ the record అంటూ కూడా స్పీకర్ వాటిని రికార్డుల నుంచి తొలగించేవాళ్ళు. ఆ అసెంబ్లీకి ఉన్న శాంటిటీనే తొలగించారు జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటిని ఆన్ రికార్డ్ చేసేసారు ఆ పార్టీ ఎమ్మెల్యేలు. కెమెరాస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ ఆన్ రికార్డ్ అయిపోయినాయి. ఒక బూతుల్ని ఎండార్స్ చేసే విధంగా మాట్లాడేవాళ్ళు. ఏకంగా అప్పట్లో స్పీకర్గా ఉన్న తమ్మినేని సీతారాం కూడా వీటిని ఎండార్స్ చేస్తూ వాటిని ప్రమోట్ కూడా చేసేవాళ్ళు. దాంట్లో అతిశయోక్తి ఏం లేదు మనం చెప్పే దాంట్లో. అలా అసెంబ్లీకి అర్థాన్నే మార్చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు అదే స్థాయిలో తను ఎక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు ర్యాగింగ్ చేస్తారన్న భయం జగన్మోహన్ రెడ్డికి ఉంది. యాక్చువల్గా వాళ్ళ ముందు ఆయన ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నారు, చిన్నతనంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈరోజు ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లా. అసలు రీజన్ ఇది, ప్రతిపక్ష నేత హోదా కాదు, ఇంకోటి కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వెళ్తే ఆయనకి ఇవ్వాల్సిన టైం ఆయనకు ఉంటుంది, స్పీకర్ ఇచ్చే అవకాశం ఉంటుంది, ఆయన పార్టీకి ఇచ్చే టైం ఉంటుంది. సో తనకి ఇచ్చే 5 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా చాలా క్లారిటీగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడ అటు టీడీపీకి, జనసేనకి, ఇటు బీజేపీకి టార్గెట్ అవుతాననే భయంతో జగన్మోహన్ రెడ్డి తన డొల్లతనాన్ని బయట పెట్టుకోవాల్సి వస్తుందనే భయంతోనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి వెళ్తలేదు. అండ్ ఇంకొకటి ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్నోసార్లు స్పీకర్ కూడా, డిప్యూటీ స్పీకర్ ఉన్న రఘురామ దగ్గర నుంచి అటు అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళు కూడా ఎన్నోసార్లు ఆయన రమ్మని ఇప్పుడు దాకా మాట్లాడుతూ వచ్చారు అసెంబ్లీకి. ఇక లేటెస్ట్గా చూసినట్లయితే ఇదే అంశం మీద పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ప్ర‌తిప‌క్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తారంటూ కూడా సజ్జల మాట్లాడారు. అంటే ఈరోజు తన మీద వస్తున్న విమర్శల్ని సైడ్ ట్రాక్ తప్పించే ప్రయత్నం. సో సజ్జల ప్ర‌తిప‌క్ష నేత హోదా అడిగారు కాబట్టి ఇస్తేనే వస్తామని చెప్తున్నారు కాబట్టి దీని మీద ఎక్కడ తాము నెగిటివ్ అవుతున్నాము అనే అంశంలో చంద్రబాబు నాయుడు కూడా దీని మీద మాట్లాడే ప్రయత్నం చేశారు, దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు. సో 19 సీట్లు వచ్చి ఉంటే ఆయన ప్ర‌తిప‌క్ష నేతగా మేము గుర్తించేవాళ్ళం, ఆయన జనమే గుర్తించలేనప్పుడు మేమెందుకు ఆయన ప్ర‌తిప‌క్ష నేతగా గుర్తించాలి అంటూ కూడా చంద్రబాబు నాయుడు ఈ రోజున ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో మొత్తానికి మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు వైపు నుంచి ఒక క్లారిటీ వచ్చింది. అంటే ఇప్పట్లో జగన్మోహన్ రెడ్డికి ప్ర‌తిప‌క్ష నేత హోదా ఇవ్వము అని చెప్పేశారు ఆయన. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చినా పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే ఆయన కూర్చోవాల్సిందే తప్ప అసెంబ్లీలో ఆయనకి ప్ర‌తిప‌క్ష నేత హోదా ఇచ్చే ప్రసక్తే లేదు అన్న విధంగా ఒక క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే స్టార్టింగ్లో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం కానీ, ఆయన బ్యాక్డోర్ నుంచి రావడం కానీ, ఇవన్నిట్లో ప్రభుత్వం ప్రయారిటీ ఇచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నెతికి కూర్చున్నారు. ఇప్పుడు ఈ గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు కానీ, చేస్తున్న చేష్టలు కానీ చూశారు కాబట్టి, ఇవన్నీ అబ్జర్వ్ చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ రోజున ప్ర‌తిప‌క్ష నేత హోదా ఇచ్చే ప్రసక్తి లేదు అనే విధంగా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో మొత్తానికైతే అసెంబ్లీకి వస్తా, చంద్రబాబు నాయుడు సంగతి తేలుస్తా అని చెప్పి జగన్ చాలా రోజులుగా ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. సో వీటన్నిటికీ బ్రేక్లు వేసేలాగా ఈరోజు చంద్రబాబు నాయుడు చాలా క్లారిటీగా చెప్పారు. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికల్లో ప్రజలే ఆయనకి మ్యాండేట్ ఇవ్వలేదు కాబట్టి మ్యాండేట్ ఇవ్వడానికి తామెవరం అన్నట్టుగా ఈరోజు ఆయన అసెంబ్లీలో గుర్తించడానికి తామెవరం అన్నట్టుగా మాట్లాడారు. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన క్లారిటీతో వైఎస్ఆర్సీపీ పూర్తిగా డిఫెన్స్లో పడింది. ఎలాగైనా అసెంబ్లీకి వెళ్ళాలి అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటూ ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు ఈ యాంగిల్లో మాట్లాడటం మాత్రం వైసీపీ డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉంది. మరి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరయ్యే విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.